హరి భజనల ద్వారా శ్రీరామ నామాన్ని జపిస్తే సర్వ మానవాళికి సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఈతి బాధలు తొలగిపోతాయని ప్రముఖ రాజకీయ నాయకులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామంలో ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి ఆలయంలో పెంటకోట భాస్కర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో వేగి నూకరాజు, దాడి మరిడిబాబు, వేగి పైడికొండ పర్యవేక్షణలో సప్తాహం కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. కార్తీక మాసంలో శుక్లపక్షం పంచమి రోజున ప్రారంభించిన సప్తాహం కార్తీక మాసం ఏకాదశి రోజున ముగుస్తుందని, చివరి రోజు గ్రామ సంకీర్తన అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు.
కార్తీక మాసం సందర్భంగా మన హిందూ ప్రసారం పెంచాలనే ఉద్దేశంతో రెండు వేల నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క సప్తాహం స్టార్ట్ చేసాం. మరి అలాగనే ఈ సంవత్సరం కూడా చేసి ఏడు సంవత్సరాలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలు నిశ్చయించారు. అలాగా రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు అలాగా ఏడు సంవత్సరాలు కూడా ఇలా పెంచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ప్రజలు నిశ్చయించారు. అందుగురుండి మా యందు టీడీటీ టీడీటీ ఛానల్ వారు దయించి ఈ యొక్క ఉత్సాహాలు మరింత ఆనందంగా పెరగాలనే ఉద్దేశంతో ప్రతి ఊరికి ఈ ఉద్యోగం పెంచాలనే ఉద్దేశంతో మీరు పత్రికలు పంపించాలని మరి మరి కోరి ప్రార్థిస్తూ నేను ఇచ్చడితో విరమించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ భీమవరపు కోటలో సప్తాహం అసలు మొదలుపెట్టినందుకు కారణం బద్దవరం ఏగి నూకరాజు గారు కారణం అండి. బద్దవరాన్ని ఫస్ట్ స్టార్టింగ్ చేశారు. ఆయన ఉద్దేశం ఏంటంటే మన ప్రతి గ్రామంలో కూడా సప్తాహం నిర్వహించి ఆ ప్రజలకి ఆ ఊరికి క్షేమం చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మాకు కూడా మమ్మల్ని కూడా పురస్కరింపజేసి ఆయన ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఈ రెండోది ద్వితీయ ఉత్సాహం జరుగుతుంది. అదే ఈ దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే ఈ ఊళ్ళో ఎక్కడ చేసినా ఇక్కడ మౌతులు పెట్టినందుకు కారణం కూడా ఏంటంటే శ్రీరామనామ స్మరణ ఎంతవరకు వినబడుతుందో అంతవరకు కూడా వీటి బాధలు లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారనేటువంటి ఉద్దేశం ప్రజల్లో ఉందండి మన భారతీయ సంప్రదాయంలోనూ. ఆ ఉద్దేశం ప్రకారంగా మేము నిర్వహించడం జరుగుతుంది. అంతేగాని ఇంకో ఉద్దేశం ఏం కాదు. అసలు ఈ ఈ మౌతులు పెట్టినందుకు కూడా కారణం వాళ్ళు రాకపోయినా అక్కడి నుంచి అన్నా ఆలకించి తరింతారనేటువంటి ఉద్దేశంతో ఈ మౌతులు పెట్టి దీన్ని నిర్వహిస్తున్నామండి.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం ఇక్కడ భీమవరకోట గ్రామంలో భజన కార్యక్రమం ప్రారంభించాం. మాది యాగం సప్త యాగం ఏడు సంవత్సరాలు బట్టి చేస్తాం. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా రోజుకి యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయల చొప్పున ఖర్చు అవుతుందండి ఇక్కడ. అలాగే మన తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా టీటీడీ వారికి కూడా తెలియజేయండి ఏమంటే, మేము ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నాం కాబట్టి మా ఎంతో సహకరించి మీరు ఏమైనా చేయగలిసి ఉంటే చేయండి అని మేము టీటీడీ వాళ్ళని కోరుతున్నాము. ఇది మన ప్రజల సహకారంతో, మన భారతదేశం సహకారంతో మేము ఈ కార్యక్రమం జరిపిస్తున్నామండి. ఇది రెండో సంవత్సరం అండి.
ఇంకా ఐదు సంవత్సరాలు చేయాలండి. రోజుకి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందండి దీనికి. దీని అందరూ సహకారంతో, జనాలు అందరూ సహకారంతో మేము చేయగలుగుతున్నామండి. దాన్ని బట్టి మన తిరుపతి దేవస్థానం టీటీడీ కోరితే కోరుతూ మాకు సహకారం చేయవాలని కోరుతూ ఇంతలో సెలవు తీసుకున్నామండి.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామం అండి మాది. ప్రతి సంవత్సరం కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాతను గౌరీ పరమేశ్వరులు తీసిన తర్వాత ఈ సప్తాహకం స్టార్ట్ చేసామండి రెండు వేల ఇరవై నాలుగులో. దానికి కారణమైన వేగి నూకరాజు గారు బుద్ధవరం, దాటి మరిడిబాబు గారు బుద్ధవరం, వాళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ హిందూ సాంప్రదాయాన్ని ప్రతి ఊరు సాగంపాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసామండి. అలాగే ఏడు సంవత్సరాల పాటు ఈ నెలలో ఏడు రోజుల పాటు ఈ హరినామ సంకీర్తన గ్రామ గ్రామం వినిపించాలనే ఉద్దేశంతో ఈ భజన కార్యక్రమం స్టార్ట్ చేసామండి స్టార్ట్ చేసామండి ఈ దీనికి మాకు ప్రతి ప పల్లె పక్క నుంచి ఉన్న గ్రామాల నుంచి ముప్పై నలభై గ్రామాల నుంచి భజన కార్యక్రమాలు వచ్చి మాకు సహాయపడుతూ ఉంటాయండి. దీనికి ముఖ్య ఉద్దేశం హిందూ సాంప్రదాయాన్ని నలుగు అంతా నలుగు గ్రామాల్లో దీ తీసుకెళ్లాలని, విస్తరించాలనే ఉద్దేశంతో ఈ ఒక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిస్తున్నామండి. దీనికి మాకు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు వెనుకుండి, అలాగే గ్రామ కమిటీ, గ్రామ పెద్దలు అందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నామండి. ఇంతటితో నాకు సమాప్తం.
జై శ్రీరామ్. మాది కోటనందూరు మండలం, భీమవరపుకోట, కాకినాడ జిల్లా. మా ఊళ్ళో ఎప్పుడూ కూడా అనంతరం ప్రతి సంవత్సరం ఏ పండుగలో ఆ పండగ మంచి ఆనందవైభవంగా జరుపుతాము. అలాగే కార్తీక మాసంలో మన హిందూ ధర్మ ప్రసారంగా ప్రతి సంవత్సరం కూడా నెల నెల రోజులు కూడా మరి ఎంతో చక్కని జనాలతో ఒక వంద నూట యాభై జనాలతో నగర సంకీర్తన ప్రతిరోజు నెల నెల తిరుగుతాం. అలాగనే మా ఊళ్ళో గ్రామదేవత మరిడమ్మ అమ్మవారు ఏనాడు బట్టో ఇక్కడ నిలిచి ఉన్నారు. భారీ ఎత్తున ఒక రెండు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు ఒకనాడు ఖర్చుతో ఇలాగ మొత్తం పదిహేను వేల లక్ష పదిహేను లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది ఒక పండక్కి. అలాగనే ప్రతి సంబరాలు ఇంచుమించు పది లక్షలు పన్నెండు లక్షల రూపాయల దాకా జరుపుకుంటాం. అలాగనే మా ఊళ్ళో ప్రజలు మొత్తంగా కూడా సప్తాహం జరుగుదాము, ఇది హిందూ ధర్మం ప్రచారం ప్రతి జిల్లాకి వెళ్ళాలా, ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ సంప్రదాయం పెంచాలనే ఉద్దేశంతో మా యొక్క ఊరి గ్రామ కమిటీ ప్రజలందరూ ఏకమయ్యి ఈ యొక్క కమిటీని నిశ్చయించి నిరుడు అది.
మండలం భీమవరకోట అండి. ఈ రెండు సంవత్సరాల నుంచి మేము ఈ సప్తాహం జరుపుకున్నామండి. మా వాడు మేము బుద్ధవరం మా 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 తాలూకు మనిషి అండి ఏగు నూకరాజు గారు. ఆయన ఆ ప్రాబ్లంతో మమ్మల్ని బాగా కృషి చేసి మా కుర్రోళ్ళందరినీ కమ్యూనిటీగా తెచ్చి అబ్బాయి మీరు మేము చేసాము, పట్టుదలగా మీరు కూడా ఈ కార్యక్రమం జరపాలని చెప్పి ఆయన అతను ప్రోత్సాహం చేయడండి మా కుర్రోళ్ళందరినీ. అందులో మేము కూడా కుర్రోళ్ళని నేను కూడా కొంతవరకు కుర్రోళ్ళందరినీ కమిటీ చేసి ఈ బ్యాచ్ ఒక రకంగా తయారు చేసేయండి. మీ కుర్రోళ్ళందరూ కూడా మా ప్రెసిడెంట్ గారితో సహా అందరం ఓ కమిటీగా తయారయ్యి ఈ సప్తాహం నడిపించడానికి నలభై యాభై గ్రామాల నుంచి మొత్తంగా నూట అరవై ఎనిమిది గంటలు చేయాలండి. ఏడు రోజులు సప్తాహం అంటే రాత్రి బాబుల్లో కాకుండా హరినామ స్మరణ ఆఫ్ చేయకుండా చేయలేక పూనుకొని పోయిన సంవత్సరం చేయడం, ఈ సంవత్సరం చేస్తాం. ఇలా ఇంకా ఈ సంవత్సరాలు చేయలేని చెప్పి భగవంతుడు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి చల్లగా దీవించి కాపాడాలని చెప్పి కోరుకుంటున్నామండి.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామంలో ఈ కార్తీక మాసం సందర్భంగా గత సంవత్సరం ప్రారంభించి కార్తీక మాసంలో సప్తాహం చేయాలని పోయిన సంవత్సరం మొదలుపెట్టాం. దాన్ని ఏడు సంవత్సరాలు చేయాలని మన వేగి నూకరాజు గారు ఆయన ఆధ్వర్యంలో, ఆయన ప్రోద్బలంతో, మా భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏడు సంవత్సరాలు జరగాలని ఆశిస్తూ ఆయన కోరిక మేరకు అందరూ సహకారంతో, ప్రజలందరూ సహకారంతో, ఒక్కరిదే కాదు ఈ ప్రోగ్రాం, గ్రామం మొత్తం అలాగే చుట్టుపక్కల దగ్గర దగ్గర ఇరవై ఐదు గ్రామాల నుంచి వచ్చిన భజన భక్తులు అందరూ మొత్తం ఏడు రోజులు ఏడు రోజులు కంటిన్యూగా రోజుకి ఇరవై నాలుగు గంటలు అలాగే ఏడు రోజులు కూడా పూర్తిగా ఈ కార్యక్రమం జరుపుకుంటూ అందరూ ఈ కమిటీ వాళ్ళ సహకారం, పూర్తి సహకారంతో, కమిటీ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం ముఖ్యంగా జరుపుకుంటున్నాం. ఇది ప్రజలకు సుఖ సంతోషాలు ఇచ్చి ఆయా ఆరోగ్యాలతో ఉంటారని ఆశిస్తున్నాం. కార్తీక మాసంలో ఈ మంచి కార్యక్రమం చేయడం చాలా పెద్ద ఆనందంగా భావించుకుంటూ దీనికి కారణం మా ప్రోత్సాహం అంతా కూడా వేగి నూకరాజు గారు, అలాగే మా గ్రామ కమిటీ పెద్దలు, ప్రధాన మాకు ఆధారం మా భాస్కర్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అన్ని అన్ని విధాలుగా కూడా సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మాది కోటనందూరు మండలం భీమవరకోట గ్రామం. మా గ్రామంలో గల శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో గత సంవత్సరం నుంచి సప్తాహం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రతి కార్తీక మాసంలో ఒక ఏకాదశితో ముగిసేలాగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. గత సంవత్సరమే ప్రారంభించాం. ఈ ప్రారంభానికి మాకు మాకు ప్రోత్సాహించి మా మాకు మంచి సహకారం ఇచ్చిన బుద్ధవరం వాస్తవ్యులు శ్రీ వేగి నూకరాజు గారు, పేరు
దాడి మరిడి బాబు,
పక్కన పక్కన చేతి అది కింద ఏ కంటిన్యూ చేయొచ్చు కదా. బుధవారం గ్రామ కప్సులు శ్రీ వేగి
దాడి మరిడి బాబు.
వేగి నూకరాజు గారు, దాడి మరిడిబాబు గారు, శ్రీ వేగి పైడికొండ గారు పూర్తి సహకారంతో వివిధ గ్రామాల నుంచి భజన బృందాలని ఏర్పాటు చేసి మా గ్రామంలో మొన్న ఇరవై ఆరు తారీఖు నుంచి మొదలుపెట్టి మళ్ళీ రేపు శనివారంతో పూర్తవుతుందండి. ఇది సప్తాహం, ఇది ద్వితీయ సప్తాహం మా గ్రామంలోని. ఈ గ్రామంలోని మా గ్రామంలో గల పెద్దలు కానీ పెద్దలు యువకులు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని తుఫాను తుఫాను ప్రభావం ఎంత ఎక్కువగా ఉన్నా సరే అందరూ ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ వాళ్ళ పనులు మానేసుకొని ఈ ఆత్మ ఆత్మాత్మిక ఆధ్యాత్మిక చిత్రాలతో తప్పకుండా అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమం రేపు శనివారంతో పూర్తవుద్ది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన భజన బృందాలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.